హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. నేను రీసెంట్గా మేము టైల్స్ అయితే చేంజ్ చేపిస్తున్నాము పార్కింగ్ ఏరియాలో అని చెప్పేసి ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదండి. ఇగో మనకు వర్షం పడినప్పుడు అయితే ఇలా నీళ్ళన్నీ ఆగిపోతున్నాయి అన్నమాట. బాగా డౌన్ అయి అదే టైల్స్ అన్నీ కిందకి డౌన్ అయిపోయాయి అన్నమాట మిడిల్లోన పార్కింగ్ ఏరియాలో. వాటిని చెక్ చూపించేసి ఒకవేళ వీలైతే అక్కడెక్కడైతే డౌన్ అయ్యాయో అక్కడ నుంచి గేట్ వరకు తీపిచ్చేసి అవన్నీ కొత్త వేపిచ్చేస్తాము సేమ్లో అని అనుకున్నాము. తర్వాత మేస్త్రిని పిలిపించేస్తేనేమో ఆయన లేదు సార్, ఇక్కడ నుంచి తీసేస్తే మళ్ళీ ముందు కూడా కదిలేస్తాయి, మీ బెటరు ముందు నుంచి అంత పైనుంచి వేయించుకుంటేనే మీకు ఫ్యూచర్లో కూడా ఏం ప్రాబ్లం లేకోకుండా ఉంటుంది అని చెప్పారనమాట. అసలు అంత తొందరగా ఎందుకు డౌన్ అయిపోయాయి అంటే, మేము ఈ ఇల్లు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు అంట అండి, ఫస్ట్ అయితే మనకు మామూలుగా ఇంట్లోపల టైల్స్ అంతా ఇంట్లోపల పనంతా అయిపోయిన తర్వాత బయట పార్కింగ్లో వేస్తారు కదా టైల్స్ అయితే. మాకైతే ఫస్ట్ మా అందుకని నాకు కోపం వస్తుందన్నమాట. ఫస్ట్ బయట పార్కింగ్ ఏరియాలో టైల్స్ వేసేసి తర్వాత లోపల వేసారంట. లోపల వేయాల్సిన మెటీరియల్ అంతా తీసుకొచ్చేసి మనకు బయట వేసిన కొత్త టైల్స్ మీదనే వేసేసారంట. సో దానివల్ల ఓవర్లోడ్ ఎక్కువైపోయి కూర్చుని పడిపోయినాయి టైల్స్ అని చెప్పారనమాట. అలా కాకోకుండా ఎప్పుడైనా సరే అండి, ఫస్ట్ ఎవరైనా కొత్తగా కన్స్ట్రక్షన్ చేయించుకునే వాళ్ళు ఉంటే కొంచెం ఐడియా ఉంటుందని వీడియో అయితే షేర్ చేసేస్తున్నాను అనమాట. ఫస్ట్ లోపల వేయించుకొని తర్వాత అయితే బయట వేయించుకోండి. బయట వేయించుకునేటప్పుడు కూడా ఒక చిన్న టిప్ చెప్పారనమాట వాళ్ళు. మామూలుగా టైల్స్ వేసేటప్పుడు అయితే జస్ట్ డస్ట్లోన సిమెంట్ కలిపేసేసి మనకు ఒక లేయర్ కింద వేసేసి తర్వాత అయితే టైల్స్ అతికిచ్చేస్తారంట అండి. మనము పార్కింగ్ ఏరియాలో కొంచెం వెహికల్స్ కొంచెం వెయిట్ ఎక్కువ ఉండేటివి పెడతా ఉంటాం కాబట్టి అక్కడైతే కంకర వేసేసి కంకర డస్ట్ సిమెంటు కలిపి వేసి తర్వాత అది ఆ కంకర బెడ్ అంతా ఒక లేయర్ లాగా వేసేసి తర్వాత మళ్ళీ డస్ట్ సిమెంటు ఒక లేయర్ లాగా వేసేసి దాన్ని బాగా క్యూరింగ్ చేసి దాని మీద అయితే టైల్స్ వేయించాలి అని చెప్పారనమాట. అలా వేస్తే మనకు కొంచెం వెహికల్స్, మనం టూ వీలరే కాదు కదండి, ఒక మనకు ఫోర్ వీలర్స్ ఉన్నా కూడా పార్కింగ్ చేసుకుంటాం కదా, అలా వెయిట్ ఎక్కువైనా కూడా మనకు మార్బుల్స్ అదే టైల్స్ అనేటివి కిందకి కూర్చోవు, కిందకి దిగిపోవు అని చెప్పారనమాట. ఇంకా ఒక ఆయన వచ్చేసి ఈ సందులో అంతా టైల్స్ తీసేసి డస్ట్ సిమెంటు అదంతా వేసేసి వాటర్ పెట్టి క్యూరింగ్ వాటర్ వేసేసి మొత్తం ఒక లెవెల్ కింద అయితే చేసేసుకున్నారనమాట. ఇప్పుడు సందులో అయితే టైల్స్ వేయడానికి అయితే రెడీగా ఉందన్నమాట. ఇప్పుడు దాని మీద కొంచెం సిమెంట్ వేసేసుకొని టైల్స్ అయితే వేసేస్తారనమాట. ఇంకా ముందు కూడా అంత సాపు మళ్ళీ ఇంతకుముందు బెడ్ వేసేసారు కదా, దాని మీదకి మళ్ళీ డస్ట్ సిమెంట్ కలిపేసి మళ్ళీ ఒక లేయర్ కింద వేసేసి వాటర్ అయితే వేసేస్తున్నారనమాట. ఇవి స్టెప్ బై స్టెప్ అండి. వేసేసుకొని కొంచెం దాన్ని నీళ్ళంతా పీల్చుకునే లోపల మాకైతే టైల్స్ అయితే వచ్చేసాయి అన్నమాట. మేమైతే స్క్వేర్ ఫీట్స్ కింద అయితే నాకేం తెలియదండి, 37 బాక్సులు అయితే తెప్పించారనమాట. మాకు 36 బాక్సులు పట్టాయి. ఒక బాక్స్ అయితే ఉన్నాయి, ఇంకా మేము వాపస్ అయితే ఇవ్వలేదు, మళ్ళీ ఎప్పుడైనా యూజ్ అవుతాయి అని చెప్పేసి అలాగే పెట్టాము. ఇంక దానికి సంబంధించిన ఇంకా కొంచెం డస్ట్ సిమెంట్ కూడా తక్కువ వచ్చాయి అంటే మళ్ళీ తెప్పించామన్నమాట. ఇప్పుడు ఇంకా టైల్స్ వేయడం అయితే స్టార్ట్ చేసేస్తాము అని చెప్పారు. వాళ్ళంతా లెవెల్ చూసుకుంటున్నారనమాట ఒకసారి. నేనైతే ఈ గల్లీలో వేసేటప్పుడు ఒక్కటే తీసుకున్నానండి. అస్తమాట మనం వీడియోస్ తీసుకోవడానికి వాళ్ళని ఇబ్బంది పెట్టలేం కదా, నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇంకా గల్లీలోన అదే మా సందులోన టైల్స్ వేయడానికి రెడీ చేసేసుకుంటున్నారనమాట. సిమెంట్ అయితే లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నారండి. ఆ బకెట్ దాంట్లోకి బాగానే ఒక దగ్గర ఒక హాఫ్ కేజీ అట్లా వాళ్ళు చూసుకొని లిక్విడ్ లాగా తయారు చేసేసుకుంటున్నారనమాట. ఇది సిమెంట్ లిక్విడ్. ఆ లిక్విడ్ని వాళ్ళు ఇంతకు ముందరే అరేంజ్ చేసుకున్న మట్టి ఉంటుంది కదా, డస్ట్, దాని మీద ఒక లేయర్ కింద వేసేసి టైల్స్ అయితే పెట్టి పైనుంచి ఇట్లా సుత్తితో కొడుతున్నారనమాట బాగా అతుక్కోవడానికి. ఇలా మొత్తము ఒక ఆయన చేసుకుంటా వస్తున్నారు, మిగతా ఇద్దరు వాళ్ళు ఆయనకి హెల్ప్ చేస్తున్నారనమాట. ఒక ఆయన లిక్విడ్ పోస్తున్నారు, ఇంకొక ఆయన కలుపుతున్నారనమాట. ఇలా మొత్తము వేసేసుకుంటా చేసేస్తున్నారండి. స్టెప్ బై స్టెప్ అయితే ఫాలో అవుతున్నారనమాట. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇది మండే జరిగింది, మండే కాదండి ట్యూస్డే చేశారు ఇదంతా. మార్నింగ్ అయితే మళ్ళీ ఆ రోజు నైట్ అంతా మమ్మల్ని నడవద్దండి అమ్మ, టైల్స్ సెట్ అవ్వడానికి టైం పడుతుంది, మీరు ఒకవేళ నడిచినారనుకో, అంటే పిల్లలు ఉన్నారు కదా మాకు, తెలియకోకుండా అంతా నడిచినారనుకో మళ్ళీ కూర్చుని పడిపోతాయి, తర్వాత మాకైతే సంబంధం లేదు అని చెప్పారనమాట. మళ్ళీ మేము ఎలా నడవాలి అంటే మా కోసము కొన్ని టైల్స్ అయితే వేశారనమాట. దీని మీద నడవండి, మిగతా అంతా ఏమి నడవద్దండి, లూజ్ అయిపోతాయి అని చెప్పారు. ఇంకా మళ్ళీ ఇదైతే నిన్న అండి, నేను ఇంతకుముందు ఒకటి లిక్విడ్ బాటిల్ అయితే చూపించాను కదా, అది చెదలమందండి. మనకు వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ గోడల్లో నుంచి, అదే మనకు కార్నర్స్ నుంచి ఎక్కువ చీమలు అయితే లేస్తుంటాయి కదా, ఇలా చీమలు అయితే బాగా వస్తున్నాయండి. ఏమన్నా మనకు రెమెడీ ఏమన్నా ఉందా అంటే వాళ్ళు చెప్పారనమాట, ఇలా చెదల మందుని గోడ చుట్టూ వేసేసి దాని మీద టైల్స్ వేసేసినామంటే చీమలు అయితే బయటికి రావండి అని చెప్పారు. సో చూడాలి, ట్రై ఈ టిప్ అయితే మనకు యూజ్ అవుతుందో లేదో. ఒకవేళ మనకి యూజ్ అయితే నేను ఎప్పుడైనా షార్ట్లో పెడతాను. ఇంకా మొత్తం నేను ఈసారి గోడలకి కూడా కార్నర్స్ అయితే పెట్టించాను అనమాట. ఇలా చూడటానికి నీట్గా ఉంటుంది ఒకటి.
అలాగే మనం క్లీన్ చేసేటప్పుడు వర్షం పడినప్పుడు నీళ్ళల్లో నాని గోడ దెబ్బ తినుకోకుండా ఉంటుంది అని చెప్పేసి అలా పెట్టమని చెప్పాను అనమాట. చూడటానికి కూడా బాగా నీట్గా కనిపిస్తుంది అని చెప్పేసి. ఇంకా చిన్న చిన్న రిపేర్స్ ఉంటాయి కదండి, అవన్నీ చేయించుకుంటున్నాను అనమాట. స్టెప్స్ దగ్గర కూడా కొంచెం పగలు కొట్టేశారు. అది స్టెప్స్ దగ్గర కూడా ఒకటి టైల్ విరిగిపోయిందనమాట. అది కూడా సెట్ చేసేస్తున్నారు. ఇవి పాతవే ఒక ఎక్స్ట్రా పీసెస్ ఉంటాయి కదా, అవి తీసేసుకొని అయితే పెట్టేశారనమాట. అలాగే కొన్ని కొన్ని చేసేసుకున్న, కొన్ని కొన్ని నాకు ఉంటాయి కదా, రిపేర్స్ ఉంటాయి కదా, అవి కూడా చేయించేసేసుకున్నాను అనమాట. అవి ఏమేమి చేయించానో నేను నెక్స్ట్ షార్ట్లో అట్లా పోస్ట్ చేస్తాను. ఇలాగైతే అయ్యిందండి రెడీ. ఇక్కడ వైట్ది ఒకటి సిమెంట్, వైట్ సిమెంట్ లాగా ఒకటి అతికిచ్చారు కదా, అది ఒకటి, అది మెయిన్ ఇంపార్టెంట్ అంట అండి. మాకు గల్లీలోన మేము టైల్స్ తీపియడానికి పెద్ద రీజన్ ఏంటంటే, క్లీన్ చేసేటప్పుడు టైల్స్ మధ్యలో గ్యాప్ వచ్చేసి నీళ్ళన్నీ లోపలికి ఇంకిపోయేవన్నమాట. దానివల్ల టైల్స్ అన్నీ లూజ్ అయిపోయాయండి. నడుస్తూ ఉంటే శబ్దం వచ్చేదన్నమాట. ఇలా ఎందుకు అవుతుంది అంటే వాళ్ళు జాయింట్స్ ఉంటాయి కదా టైల్కి టైల్కి మధ్యన, ఇది వైట్ సిమెంట్ లాగా పెడితే అది లోపల దాకా వెళ్ళి గట్టిగా ఉంటాయి, లోపలికి లీకేజ్ కానీ అలా ఏం ఉండకోకుండా టైల్స్ అయితే గట్టిగా ఉంటాయి, డొల్లబడుకోకుండా అని చెప్పారనమాట. మాకు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు అయితే అది పెట్టలేదంటండి, ఈసారి అది కూడా పెట్టించాము. సో మాకు ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. నాకు చేయించుకోవాల్సిన రిపేర్లు అన్నీ చేయించుకున్నాక మా లాస్ట్ ఫైనల్ లుక్ ఇలా ఉందన్నమాట. మా కొత్త టైల్స్ ఎలా ఉన్నాయి, మీకు నచ్చాయా? పాత టైల్స్ బాగున్నాయా, కొత్త టైల్స్ బాగున్నాయా నాకు కామెంట్ చేయండి. ఈ టైల్స్ అయితే ఇప్పుడు లేటెస్ట్గా ఈ ఇయర్ వచ్చిన న్యూ డిజైన్ అంట అండి, నాకు కూడా తెలియదు. మేము వేయించుకునేటప్పుడు అడిగితే ఇది ఈ ఇయర్ వచ్చిన డిజైనే అమ్మ, మంచిగా ఉంది అని చెప్పారనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మాకైతే మొత్తం టైల్స్ వేపించడానికైతే అరౌండ్ 35,000 అయ్యిందండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.